మండల అభివృద్ధికి కృషి చేసిన చమర్తికి కృతజ్ఞతలు. ఒంటిమిట్ట మండలం కూటమి నాయకులు వ్యాఖ్యలు. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలోని పదమూడు పంచాయతీల అభివృద్ధి కొరకు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు సహకారం మరియు ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారని ఒంటిమిట్ట మండలానికి చెందిన కూటమి నేతలన్నారు. వారు గురువారం ఒంటిమిట్ట హరిత హోటల్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం సహకారంతో అభివృద్ధి పథంలో ఒంటిమిట్ట మండలం నడుస్తోందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది మాసాల్లోనే అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు ఒంటిమిట్ట మండలాన్ని ప్రత్యేక దృష్టితో శ్రీరామ అత్తిపువ్వుల పథకం మరమ్మతులు చేయించి చెరువులో నీళ్లు కొరత లేకుండా రాబోయే రోజుల్లో చూస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. పల్లె పండుగలో భాగంగా ఒంటిమిట్ట మండలానికి అరవై ఎనిమిది పనులు కాను మూడున్నర లక్షల నిధులు మంజూరు కావడంలో కృషి చేసినందుకు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజుకు మరియు కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కి ధన్యవాదాలు తెలిపారు. ఒంటిమిట్ట మండలాన్ని రాబోయే రోజుల్లో అభివృద్ధి పథంలో నడిపిస్తామని చమర్తి జగన్ రాజు అన్నారు. కార్పొరేషన్ లోన్లు మరియు మినీ గోకులాలు వంటి అభివృద్ధి కార్యక్రమాలకు పూర్తి సహకారం అందిస్తున్న జగన్మోహన్ రాజుకి మరియు ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డికి ఒంటిమిట్ట మండల ప్రజల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపామన్నారు. ఒంటిమిట్ట మండలం ప్రజలకు ఏ సమస్య ఎదురైనా మేమున్నామంటూ భరోసా కల్పిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గజ్జల నరసింహారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి Kothapalli Bobbil Naidu, cluster incharge S V Ramana, B C C L Rajampet assembly అధ్యక్షులు మినీగా వెంకటరమణ, హర్నాథ్ రెడ్డి, చింతగింజల సుబ్రహ్మణ్యం, పత్తి సుబ్బారాయుడు, సర్పంచ్ లక్ష్మీనరసయ్య, బొడిచెర్ల శ్రీనివాసులు, ఎంపీటీసీ సుంకేసుల భాష, కదిరి నాయుడు, మల్లికార్జున, కత్తిచంద్ర, శ్రీనివాసులు, ఐవారయ్య, కత్తి గొల్లపల్లి, మాజీ సర్పంచ్ నరసింహులు, వెంకట సుబ్బయ్య, శ్రీనివాసరాజు, గఫూర్, కనకరాజు, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు మంజూరు కావడానికి దోహదపడిన శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి, ఎమ్మెల్సీ రామకృష్ణ రెడ్డి గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఒంటిమిట్ట మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపే విధంగా చేయూతనియాలని కోరుకుంటూ సెలవు.
తెలుగుదేశం పార్టీ పది నెలల కాలంలో మా ఒంటిమిట్ట మండలంలో జరగవలసిన న్యాయం సమన్యాయం జరిగింది. మండలంలో ఉన్న ప్రతి నాయకుడు మన కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ మండల why vice president కూడా కైవసం చేసుకోవడం జరిగింది. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్న వైస్ ప్రెసిడెంట్ పదవి ఖాళీ అయినందువలన
అది కట్ చేయి బా స్వామి.
పదకొండు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పదకొండవ తేదీ వచ్చిన తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు గారికి తెలిపి అభివృద్ధి కోసం సహకరించాలని మేము కృషి చేస్తున్నాము. అదేవిధంగా ఒంటిమిట్ట మండలంలో ఇంత విధంగా కడప జిల్లాలోనే మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఎక్కువగా సహకరించిన అదే అధికారులకు మరియు నాయకులకు ధన్యవాదాలు.
వచ్చినాడు, కూర్చోండి ఇక్కడ వేయాలా.
పంచాయతీల్లో అభివృద్ధి కొరకు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గారు, అలాగే ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారి వారి సహకారంతో అభివృద్ధి ప్రదంలో ఒంటిమిట్ట మండలం దూసుకుపోతుందనే దానికి ఈరోజు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల సీసీ రోడ్లు అయితేనేమి, కల్వర్లు అయితేనేమి, అలాగే పోతే ఇప్పుడు శ్రీరామ ఎత్తిపోతల పథకం కింద ఈ రోజు రేపు నీళ్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ ఈరోజు పనులు జరుగుతున్నాయి. అలాగే ఈరోజు బీసీ కార్పొరేషన్ అయితేనేమి, కాపు కార్పొరేషన్ అయితేనేమి, ఈ నిన్న కాక మొన్న పదకొండవ తేదీ ఎస్సీ కార్పొరేషన్లు కూడా మొత్తం అందరికీ బీసీ కార్పొరేషన్లో నలభై ఐదు మందికి ఈ మండలంలో లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్లో ముప్పై రెండు మందికి, ఎస్సీలకు అరవై మందికి త్వరలో పదకొండవ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మినీ గోకులం మినీ గోకులం ముప్పై మన జిల్లాలో ప్రతి జిల్ ప్రతి మండలానికి ఇరవై ఐదు మినీ గోకులం వస్తే ఒక ఒంటిమిట్ట మండలంలోనే ముప్పై నాలుగు మినీ గోకులం వచ్చినాయి. అన్నీ కూడా పనులు జరిగినాయి. ఒకటి నైంటీ నైన్ పర్సెంట్ పోతే ఇలాగే ఇప్పుడు ఇప్పుడు టీటీడీ ద్వారా మన ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ వారు చాలా భారీగా చంద్రబాబు నాయకత్వంలో భారీగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఒంటిమిట్ట మండలానికి మూడు కోట్ల ముప్పై లక్షల నిధులను మంజూరు చేసి మరి ఒంటిమిట్ట మండలాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకున్నటువంటి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూ ఒంటిమిట్ట కోదండరామస్వామి ఎత్తిపోత పథకాన్ని కూడా నీరు తెప్పడంలో సఫలీకృతమైనందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి రాబో రోజుల్లో కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా రాబో రోజుల్లో ఒంటిమిట్ట మండలాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితో రాష్ట్రంలోనే అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని విధాలుగా సహకరిస్తానని నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ మధ్య రాంగోపాల్ రెడ్డి గారు అయితేమి, చమర్తి జగన్మోహన్ అన్నమయ్య జిల్లా అధ్యక్షుని గారికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో కూడా ఈ ఒంటిమిట్ట మండలానికి ఒక ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయిస్తామని చెప్పడం మేము ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. రథసారథి, స్వర్ణాంధ్ర సారథి, యావత్ ప్రపంచ దేశాల్లోనే ఆంధ్ర రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు చాటి చెప్పినటువంటి ఘనత నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి వర్యులు గవర్నీలు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి పది నెలల్లోనే ఒక్కొక్క పథకాన్ని అమల్లోకి తీసుకొస్తూ మరి గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని అరాచకంగా ఈ రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసిన సందర్భంలో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్న సందర్భంలో మరి ఈరోజు ఒంటిమిట్ట మండలంలో పదమూడు పంచాయతీల్లో అభివృద్ధి కొరకు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు చమర్తి జగన్మోహన్ రాజు గారి సహకారంతో మరియు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారి సహకారంతో అభివృద్ధి పథంలో నడుస్తున్న ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ పది నెలల్లోనే మరి మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల పనులు ఈరోజు ఒంటిమిట్ట మండలానికి రావడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి పది నెలలు కావస్తున్న అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారు కావచ్చు, మరి రామగోపాల్ రెడ్డి ప్రత్యేక దృష్టితో శ్రీరామ ఎత్తిపోతల పథకం మరమ్మతులు చేయించి చెరువుకు నీళ్లు కొరకు అభివృద్ధి కోసం కష్టపడినటువంటి వ్యక్తులకు ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ తరఫున మరియు హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా పల్లె పండగ భాగంగా ఒంటిమిట్ట మండలానికి అరవై ఎనిమిది పనులు గాను రెండు కోట్లతో పైగా నిధులు మంజూరు కావడంతో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల నిధులతో జిల్లా అధ్యక్షులు.
బస్ స్టాండ్ చెప్పాము.